అధ్యక్ష, అంటే గౌరవ సభ్యుల ఆందోళన కూడా ఏంటంటే అధ్యక్ష, ప్రతి గ్రామంలో ఇవి ఉంటాయి అధ్యక్ష. ఎలా గౌరవ ఎల్ఓపి గారు చెప్పింది వాస్తవమే, తప్పకుండా ఎంక్వైరీ చేస్తాం అధ్యక్ష.
చేయండి, ఎంక్వైరీ చేయండి, చేయండి.
వారు అడిగింది ఏంటంటే టెండర్ లేకోకుండా ఎందుకు ఇచ్చారనేది వారు అన్నారు. టెండర్ ఇవ్వకుండా ఎందుకు ఇచ్చారని అడుగుతున్నారు అధ్యక్ష. అది ఎంక్వైరీ, అదే ఎందుకు ఇచ్చారని అడిగారు అధ్యక్ష. దీంట్లో టెండర్ విధానంలో వెళ్ళటానికి అవకాశం లేదు అధ్యక్ష. దీంట్లో టెండర్ విధానంలో వెళ్ళటానికి అవకాశం లేదు. ఎందుకంటే బెనిఫిషరీ లెడ్ కన్స్ట్రక్షన్ అంటే ఎవరిల్లు వాళ్ళే కట్టుకోవాలి. కాకపోతే ఇన్ని ఇల్లులు కట్టడానికి బెనిఫిషరీస్కి అనేక సమస్యలు ఉంటాయి కాబట్టి ఇది ఒక ఫెసిలిటీ ఆనాడు ప్రభుత్వం కల్పించింది. ఫెసిలిటీ రూపంలో కల్పిస్తే అనేక అవకతవకలకి దారితీస్తుంది అధ్యక్ష. కాబట్టి వారందరూ కూడా చర్యలు తీసుకోమన్నారు.
సార్, నేను భీమవరంలో భీమవరం లేఅవుట్లో తొమ్మిది వేలు ఇల్లు ఇచ్చారు. అక్కడ ఒక ప్రైవేట్ కాంట్రాక్టర్ వచ్చి డబ్బులు ప్రజల దగ్గర ఇందాక చెప్పి మెంబర్ చెప్పినట్టుగా డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే, వాళ్ళ దగ్గర ఎంటీ నోట్లు కూడా రాయించుకుంటున్నాడని కంప్లైంట్ ఇస్తే, నేను స్వయంగా ఇప్పుడున్న గవర్నమెంట్లో కంప్లైంట్ నేను క్లియర్గా రాసిచ్చా, ఎంక్వైరీ చేసి రిపోర్ట్ చేయండి అని. ఇప్పటి వరకు దాని మీద యాక్షన్ లేదు.
లేదు అధ్యక్ష, నో మీరు హండ్రెడ్ పర్సెంట్ అధ్యక్ష.
మేమే స్వయం నేను స్వయం మీరు నోట్ చేసుకోండి అది. నేను భీమవరంలో నేను ఇచ్చాను, ఆరు నెలలు ఏడు నెలలు అయింది కంప్లైంట్ ఇచ్చి ఎంక్వైరీ చేయమని.
అధ్యక్ష భీమ భీమవరమే అధ్యక్ష.
ఆయన కొత్తగా ఎంక్వైరీ చేయమన్నాడు. నేను ఇచ్చి రెండు సార్లు రిమైండ్ రాశాను కలెక్టర్కి. ఆ కలెక్టర్ కనీసం పట్టించుకున్న పరిస్థితే లేదు.
అధ్యక్ష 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 భీమవరమే కాదు, విజయనగరం కానివ్వండి, విశాఖపట్నం కానివ్వండి, బెజవాడ కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా నేను చెప్తా వినండి అధ్యక్ష.
కాదండి, నేను రిటర్న్ గా కంప్లైంట్ ఇస్తే ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? కలెక్టర్ని అడగండి, మీరు కలెక్టర్ని అడగండి.
అదే మీకు చెప్తాను ఎందుకు యాక్షన్ తీసుకోలేదు నేను చెప్తాను అధ్యక్ష. నేను మీకు చెప్తాను అధ్యక్ష, మీరు అడిగారు కాబట్టి, గౌరవ అధ్యక్షులు వారు అడిగారు కాబట్టి నేను చెప్తున్నా
రెండు సార్లు నేను చైర్మన్ హోదాలో లెటర్ రాస్తే అవినీతి జరుగుతుంది అక్కడ, లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారంటే ఆ కలెక్టర్ పట్టించుకోకపోతే కొత్తగా ఎంక్వైరీ చేయమంటే ఏం ఎంక్వైరీ చేస్తారు చెప్పండి?
అధ్యక్ష. అధ్యక్ష కొత్తగా ఎంక్వైరీ కాదు అధ్యక్ష, దీని మీద ఆల్రెడీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తో ఎంక్వైరీ జరుగుతుంది. ఆ ఎంక్వైరీలోనే భీమవరం కూడా ఒక భాగం అధ్యక్ష. కలెక్టర్ గారు ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. దాని మీద మొత్తం స్టేట్ వైడ్ ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి ఏదండి
నా లెటర్ మీద నాకు రిప్లై ఇవ్వాలి కదండి, ఏం జరుగుతుంది అనేది నాకు నాకు రిప్లై ఇవ్వాలి కదా కలెక్టర్.
ఓకే, మీ లెటరు మాకు రాలేదు తప్పకుండా
నేను రెండు సార్లు రెండు సార్లు కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ నాలుగు సార్లు ఫోన్ చేస్తే అవినీతి జరుగుతుంది, అక్కడ డబ్బులు దొబ్బేస్తున్నారు, లబ్ధిదారుల దగ్గర ఎంటీ నోట్ల మీద సంతకం పెట్టించుకుంటున్నాడు ఎవడెవడో కాంట్రాక్టర్ అంటే యాక్షన్ తీసుకుని చెప్పకపోతే ఇంకేంటి చెప్పండి?
అధ్యక్ష. అధ్యక్ష మీ మాటల ద్వారా, మీ రూలింగ్ ద్వారా రాష్ట్ర ప్రజలకు అర్థమైంది ఏంటంటే, ఎస్, ఈ గృహ నిర్మాణంలో అవకతవకలు జరిగింది, ప్రజలకి అన్యాయం జరిగింది, నష్టం జరిగింది.
గ్రహణ అన్ని చోట్ల కాదు, నేను నేను స్పెసిఫిక్ గా చెప్తున్నాను, నేను స్పెసిఫిక్ లేఅవుట్లో చెప్తున్నాను.
మీరు స్పెసిఫిక్ గా చెప్పారు అధ్యక్ష.
మీరు మొత్తం నా మాటలన్నీ రాష్ట్రానికి అనకండి,
అధ్యక్ష అధ్యక్ష మీరు చెప్పింది ఒకటే అధ్యక్ష, మేము రాష్ట్రం మొత్తంలో జరిగింది. ఇప్పుడు ఆ సభ్యుడు ఒక చోట జరిగింది చెప్పారు, మీరు ఒక చోట జరిగింది చెప్పారు అధ్యక్ష.
జరిగితే తీసుకోండి, మేము యాక్షన్ తీసుకుని చెప్తున్నాను నేను, యాక్షన్ తీసుకోమని చెప్తున్నాను నేను.
తీసుకుంటామని చెప్తాను అధ్యక్ష. నేను తీసుకుంటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఆల్రెడీ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఇప్పుడు ఒక జిల్లాకు సంబంధించిన రిపోర్ట్ వచ్చింది అధ్యక్ష. ఆల్రెడీ చర్యలకి ఉపక్రమించాం. అదేవిధంగా కొంతమంది అధికారుల్ని సస్పెండ్ చేశాము. ఈ కంపెనీల మీద కూడా రికవరీ ఏ విధంగా చేయాలో కూడా ఆలోచిస్తున్నా అధ్యక్ష. ఈ టెండర్ సిస్టమ్ ఎందుకు సాధ్యం కాదంటే ఇది బిఎల్సి సిస్టమ్ కాబట్టి, అంటే బెనిఫిషియరీ లెడ్ కన్స్ట్రక్షన్ కాబట్టి టెండర్ ద్వారా వెళ్తానికి వీలు కాదు అధ్యక్ష.
లేదు,
అందుకని తప్పకుండా ఏదైతే అడ్వాన్స్ అమౌంట్ తీసుకున్నారో ఎవరికి కూడా ప్రభుత్వం ఏదండి కాంట్రాక్టర్స్ కాదు అధ్యక్ష, కొంతమంది బెనిఫిషరీస్ తో చేసుకున్న ఒప్పందం ద్వారా వాళ్ళు నిర్మాణం చేస్తారు అధ్యక్ష.
అలానే అనాథరైజ్డ్ కాంట్రాక్టులు కూడా పెట్టకూడదు కదా, అనాథరైజ్డ్ కాంట్రాక్టులు కూడా పెట్టకూడదు కదా, అనాథరైజ్డ్ కాంట్రాక్టులు కూడా పెట్టకూడదు.
కాబట్టి ప్రభుత్వానికి కూడా మోరల్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కాబట్టి ఈ చర్యలన్నీ కూడా తీసుకున్నాం అని చెప్పేసి మనం చేస్తాం అధ్యక్ష. ఆనాటి ప్రభుత్వం తీసుకున్న విధానం ఇదంతా కూడా ఏంటంటే తప్పకుండా అందరి మీద చర్యలు తీసుకుంటాం. ప్రభుత్వం ఎక్కడ కూడా అడ్వాన్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. వాళ్ళు ఏదైనా నిర్మాణంలో కొంచెం అడ్వాన్స్ డ్రా చేసి ఉంటే వాళ్ళందరి మీద కూడా మెటీరియల్ రూపంలో కానివ్వండి, లేకపోతే నగదు రూపంలో కానీ తీసుకున్న అడ్వాన్స్ అన్నింటినీ కూడా రికవరీ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఓకే.